అజర్బైజాన్కు చెందిన జూడో క్రీడాకారిణి షహానా హజియోవా టోక్యో పారాలింపిక్స్లో అందరి కళ్లుగప్పి మోసం చేసి బంగారు పతకాలు గెలిచింది. ఆమెకు కళ్లు బాగానే ఉన్నప్పటికీ 1% కూడా అంధత్వం లేకపోయినా నకిలీ అంధత్వ సర్టిఫికేట్తో ప్రపంచాన్ని నమ్మించింది. ఈ నెల కజకిస్తాన్లోని అస్తానా ప్రపంచ పారా జూడో ఛాంపియన్షిప్ జరిగింది. ఈవెంట్కు ముందుగా నిర్వహించిన అంధత్వ పరీక్షలో ఇన్నాళ్లు అంధురాలిగా నటించిన ఆమె నాటకం బట్టబయలయ్యింది. ఈ పరీక్షలో విస్తుపోయే వాస్తవం వెలుగులోకి వచ్చింది. షహానా హజియోవాకు రెండు కళ్ళు 100% కనిపిస్తూనే ఉన్నాయని, ఆమెకు ఎలాంటి దృష్టిలోపం లేదని, కనీసం పాక్షిక అంధత్వం కూడా లేదని పరీక్షల్లో తేలింది. దీంతో ప్రపంచ పారాలింపిక్ కమిటీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆమెపై జీవితకాల నిషేధం విధించింది. ప్రపంచం కళ్లుగప్పి ఆమె చేసిన మోసంతో ఇప్పుడు పారా క్రీడలు కాదు కదా, అసలైన క్రీడల్లో కూడా పాల్గొనే అర్హతను ఆమె పూర్తిగా కోల్పోయింది. అజర్బైజాన్కే చెందిన ఎల్నారా నిజ్లామీకి పాక్షిక దృష్టిలోపం ఉంది. కానీ ఆమె పూర్తి అంధత్వంతో నకిలీ పత్రాలతో J1 కేటగిరీలో పాల్గొనాలని చూసిన మోసం కూడా బట్టబయలైంది. అయితే ఆమెకు J2 category పాక్షిక అంధత్వంలో పాల్గొనే అవకాశం ఇచ్చారు. అజర్బైజాన్ జాతీయ పారాలింపిక్ సంఘం తమ అథ్లెట్ల దొంగ నాటకాలపై స్పందించింది. ఇద్దరిపై చర్యలు తీసుకుంటామని చెప్పింది.